ఐక్యరాజ్యసమితి ప్రకారం పారిశుధ్యం, పరిశుభ్రత మరియు పరిశుభ్రమైన నీరు లేకపోవడం వల్ల కలిగే వ్యాధుల కారణంగా ప్రతి సంవత్సరం 14 లక్షల మంది మరణిస్తున్నారని, ప్రపంచ జనాభాలో దాదాపు 25% మందికి పరిశుభ్రమైన నీరు అందుబాటులో లేదని మరియు ప్రపంచంలో 2050 నాటికి ప్రపంచవ్యాప్తంగా నీటి అవసరాలు 55% పెరుగుతుందని అంచనా ఉందని చంద్రంపాలెం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు గొట్టేటి రవి అన్నారు. పాఠశాలలో శనివారం ప్రపంచ జల దినోత్సవం విద్యార్థులు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నీటిని పొదుపు చేయడం అంటే తిరిగి ఉత్పత్తి చేయడమేనని, ఒక రోజులో మనం వృధా చేసిన నీరు పరిమాణం 3 రోజుల అవసరానికి సరిపడేంత ఉంటుందని, నీటి వృధాను అరికడితేనే భవిష్యత్తు ఉంటుందన్నారు. నీటి సంరక్షణ గీతాలను విద్యార్థులతో పాడించి నీటి పొదుపుపై ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా విద్యార్థులు నీటి వృధాను అరికట్టే మార్గాలను ఉపాధ్యాయులను వివరించారు. విద్యార్థులు తమ ఆలోచనలతో జల సంరక్షణపై పలు చిత్రాలు వేసి ప్రదర్శించారు. కార్యక్రమంలో ఇన్ఛార్జ్ ప్రధానోపాధ్యాయులు చుక్కా స్వామి, ఉపాధ్యాయులు P Ramu, Kotana Srinu, D Nageswararao, SVS Varalakshmi, staff secretary Y Ratnaraju, Mohan Kumar, GKM Lakshmi తదితరులు పాల్గొన్నారు.
నీరే జీవన ఆధారం, వ్యవసాయానికి మూలధనం. నీరే జీవన ఆధారం, వ్యవసాయానికి మూలధనం.
Thank you. వ్యవసాయానికి ఎంత అవసరం తెలుసా మీకు? రైతుకి నీరే లేకపోతే పంట పండించలేడు, మనకి రాదు. ఆ నీటి కోసమే రాష్ట్రాల మధ్య, దేశాల మధ్య ఫైటింగ్లు అవుతూ ఉంటాయి. సో రైతుకి మనం సపోర్ట్ చేయాలంటే రైతుకి టైంకి నీరు అందేటట్టుగా మనం చూడాలి. మనమే వృధా చేస్తే రైతుకి ఏమవుతుంది? సో అందుకోసం అది కూడా సేవ్ వాటర్, సేవ్ వాటర్. నేను మా టీచర్స్ గ్రూప్ లో పెట్టాను కదా, మీరు చాలా మంది వాంబే కాలనీ అపార్ట్మెంట్స్ లో ఉంటారు కాబట్టి అక్కడ కూడా నీరు వేస్ట్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంది. అది వేస్ట్ చేయకుండా ఏం చేయాలంటే అందరూ వాటర్ ఫిల్టర్ వాడతారు కదా, ఆ వాటర్ ఫిల్టర్ లోని ఒక గ్లాస్ వాటర్ మనకు వస్తే 2 గ్లాసులు వేస్ట్ వాటర్ వెళ్తుంటారు. ఆ వేస్ట్ వాటర్ వేరే డబ్బాలు పట్టుకొని ఏం చేయాలి? ఆ ఇల్లు కడుక్కోవడానికో, బట్టలు తోవడానికో, అంట్లు తోవడానికో వాడుకుంటే చాలా వేస్ట్ మనం కంట్రోల్ చేయొచ్చు. సో ఇవన్నీ మనం చేయడానికి ప్రయత్నం చేద్దాం. ఓకేనా? Thank you. ఒకసారి వీళ్ళందరూ.